ఏదైతే జిల్లా అధ్యక్షులు చెప్పారో రాష్ట్ర పర్యటనలో భాగంగా విజయనగరం రావడం జరిగింది. రెండు మూడు విషయాలు పేరు మీద ఇక్కడికి రావడం జరిగింది. దాంట్లో మొదటి విషయం ఏదైతే విబిజీ రామ్జీ అనేది కరువు పని, చెరువు పని, పని ఆహార పథకం, ఇట్లా ఒక్కొక్క జిల్లాలో ఒక్కొక్క రకంగా పిలుస్తుంటారు. ఏదైతే ఈ చెరువు పని ఉందో ఈ పనిని మొన్న ఈ మధ్య మోడీ గారు దీన్ని మార్పులు చేర్పులు చేశారు. ఈ మార్పులు చేర్పులు చేయటం వల్ల ఈ రాష్ట్రంలో ఉండే కంటి కనపడిన కమ్యూనిస్టులు, కనుమరుగైన కాంగ్రెస్ వాళ్ళు మళ్ళా మూటాముల్లి సర్దుకొని గ్రామాలకు వచ్చి ఓ మాట చెబుతున్నారు, దీన్ని రద్దు చేయబోతున్నారు, దీన్ని రద్దు చేయబోతున్నారు అంటున్నారు. రద్దు చేసే ఉద్దేశము నరేంద్ర మోడీ గారికి ఉంటే గతంలో వంద రోజులున్న పనిదినాలని నూట ఇరవై ఐదు రోజుల పాటు పనిదినాలు పెంచారు నరేంద్ర మోడీ గారు. ఎందుకు పెంచారయ్యా అంటే ఆయన వెనకబడిన వర్గాలకు సంబంధించిన వాడు, పేదల కడుపున పుట్టాడు కాబట్టి, పేదల పరిస్థితి అవగాహన ఉంది కాబట్టి ఏదైతే ఆశించి ఏదైతే పని దినాలు వంద రోజులుండి అనేక సంవత్సరాల నుంచి ఉన్నా అనుకున్నట్టుగా పేదలు అభివృద్ధి చెందలేదనే ఆలోచనతో దీనికి మరొక ఇరవై ఐదు రోజులు పెంచి నూట ఇరవై ఐదు రోజులు చేశారు. దీంట్లో ముఖ్యంగా చిన్న చిన్న మార్పులు చేశారు. ఏంటంటే గతంలో చేల దగ్గరికి వెళ్ళి చెరువు గట్ల మీద గుంటలు తీయటం, మళ్ళా గుంటలు పొడవటం, ఇదే పని సాగుతూ ఉండేది. ఎక్కడ కూడా ఇది ఫలానా పని చేశాము అనేది మళ్ళా వచ్చే సంవత్సరం కానీ మళ్ళా పని దినంలో కానీ కనపడేది కాదు. ఇప్పుడు ఆ రకంగా కాకుండా గ్రామ సచివాలయం ఆధారంగా, గ్రామ సర్పంచ్ ఆధారంగా అధ్యక్షతన జరిగే ఏదైతే గ్రామ సభ ఉంటుందో ఆ గ్రామ సభలో ఆ గ్రామ అభివృద్ధి కోసము తీర్మానం చేపడతారు. ఏదైతే గ్రామాల్లో గాంధీజీ కన్న కలలు ఏదైతే ఉందో రామరాజ్య స్థాపన కోసం, గ్రామాల అభివృద్ధి కోసం ఇవాళ నరేంద్ర మోడీ గారు ఆలోచన చేసి గ్రామ సభలో తీర్మానం చేసి గ్రామంలో ఏదైతే అభివృద్ధులు కావాలో రోడ్డు కానీ, మన స్కూల్ బిల్డింగ్ కానీ, ఏదైనా గ్రామానికి సంబంధించిన అభివృద్ధి పనులు ఏదైతే కావాలో ఆ పనులన్నీ కూడా గ్రామ సభలో తీర్మానం చేసి దీన్ని చేయటం జరుగుతుంది. ప్లస్ దీంట్లో ముఖ్యంగా ఇంకొక విషయం ఏంటంటే లక్షల కోట్ల రూపాయలు అవినీతి జరుగుతుంది భారతదేశంలో. ఎక్కడ జరుగుతుందా అంటే నేను జిల్లా అనేక జిల్లాలు పర్యటన చేసి వచ్చాను. నిన్న కూడా అనకాపల్లిలో విబిజీ రామ్జీ కూలికి వెళ్ళే వాళ్ళతో మాట్లాడాను నేను. ఎవరైతే ఫీల్డ్ అసిస్టెంట్లు ఉంటారో దీన్ని ప్రభుత్వం ప్రకటించిన రేటు మూడు వందల ఏడు రూపాయలు. కానీ రాష్ట్రంలో ఎక్కడా కూడా మూడు వందల ఏడు రూపాయలు ఏ కూలికి ఇచ్చినట్టుగా దాఖలు కనపడలేదు నాకు. కొన్ని జిల్లాల్లో వంద రూపాయలు ఇస్తున్నారు, కొంత జిల్లాల్లో నూట యాభై రూపాయలు ఇస్తున్నారు, కొన్ని జిల్లాల్లో రెండు వందల రూపాయలు ఇస్తున్నారు. కానీ ప్రభుత్వ లెక్కల్లో ఏ రకంగా ఉందంటే మూడు వందల రూపాయలు, రెండు వందల తొంభై రూపాయలు, మూడు వందల ఏడు రూపాయలు ఇస్తున్నట్టుగా ఉంది. ఎందుకు ఈ అవకతవకలు జరుగుతున్నాయి అంటే ఏదైతే వాళ్ళు నేను ఫీల్డ్ అసిస్టెంట్లు అడిగినప్పుడు వాళ్ళు ఏం చెబుతున్నారంటే, సార్ వీళ్ళు వంద రూపాయలు పనే చేశారంటున్నారు, రికార్డు తెమ్మనమంటే రికార్డు తేటలేదు. ఎందుకంటే వాళ్ళు రెండు ఇంటూ రెండు తవ్వితే దీనికి ఇంత ఇవ్వాలని ఉంటుంది. కానీ ప్రభుత్వ లెక్కల్లోనే వారు మూడు వందల రూపాయలు పని ఎంతైతే ఉంటుందో అంత చేశారని రికార్డు రాస్తున్నారు. ఇక్కడ వీళ్ళకి చెప్పేది, పేద ప్రజలకు చెప్పేది అయితే అంత పని చేయలేదని చెప్పని వంద నూట యాభై రూపాయలు మాత్రమే ఇస్తున్నారు. అందుకోసం ఈ వేలాది కోట్ల రూపాయలు ఎక్కడికి వెళ్తున్నాయి అంటే ఇది కింద ఫీల్డ్ అసిస్టెంట్ దగ్గర నుంచి పై స్థాయి వరకు పెద్ద పెద్దలందరి దగ్గర కూడా లక్షల కోట్ల రూపాయలు కుంభకోణం జరుగుతుంది. అందుకోసమని వాళ్ళ నరేంద్ర మోడీ గారు చెప్పారు, వీళ్ళందరికీ కూడా వాళ్ళ డిజిటలైజేషన్ చేశాక ఏలు ముద్రలు తీసుకొని ఎవరికి కూడా అవినీతి లేకుండా చేయటం కోసం ఈ కార్యక్రమం తీసుకున్నారు. ప్లస్ వీరికి పదిహేను రోజులు పని దినాల్లో పదిహేను రోజులకి డబ్బులు పడతాయి, పదిహేను రోజులు దాటితే డబ్బులు పడకపోతే విత్ ఇంట్రెస్ట్తో వేస్తారు. ఇంతకుముందు గతంలో ఏముండేదంటే వ్యవసాయ పనులు ఏ రకం ఏ ఎప్పుడైతే ఉంటాయో అదే సమయంలో ఈ కరువు పని కూడా ఉండేది. ఇప్పుడు రైతులు రైతు కూలీలకి తేడా వస్తుంది, ఇబ్బంది అవుతుంది అనే ఉద్దేశంతో ఇప్పుడు ఏం చేస్తారంటే వ్యవసాయ పనులు లేని రోజులు చూసుకొని ఆ రోజులు మాత్రమే నూట పాతిక రోజుల పాటు పెంచడం జరిగింది. అప్పుడు ఏమవుతుందంటే రైతుకి ఇబ్బంది లేదు, రైతు కూలీకి ఇబ్బంది లేదు. ఆ రకంగా ఇవాళ నరేంద్ర మోడీ గారు అనేక రకాలుగా ఈ రకంగా పేదల కోసం అని చెప్పని ఈ రకంగా చేయటం జరిగింది. అట్లాగే గ్రామీణ ప్రాంతాల్లోకి ఉండేదానికి ఇంతకు ముందులా కాకుండా ప్రతిదీ కూడా ఇవాళ ఎక్కడ కూడా అవినీతి జరగకుండా చేయటం కోసమే ఇవాళ డిజిటలైజేషన్ చేశాక ఏలు ముద్ర వేసుకున్నాక ఏ పని చేసినా గ్రామంలో పంచాయతీ తీర్మానం చేయాల్సిందే. అందుకోసమని ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. లక్షల కోట్ల రూపాయలు కుంభకోణం ఏదైనా దీన్ని ఆపడం కూడా జరిగింది. అట్లాగే ఇంకొక కార్యక్రమం ఏంటంటే రైతులు రైతు కూలీల దగ్గరికి భారతీయ జనతా కిసాన్ మోర్చా రైతుల దగ్గరికి తీసుకెళ్లాలనే సదుద్దేశంతో గ్రామీణ ప్రాంతాల్లో ఉండే రైతులు రైతు కూలీలతో ఆంధ్రప్రదేశ్లో ఉండే పదహారు వేల పంచాయతీల్లో సుమారుగా ఒక నెల రోజుల్లో ముప్పై రోజుల్లో ఐదు వేల పంచాయతీల్లో గ్రామ కమిటీలు వేయాలని, గ్రామానికి ఐదుగురు చొప్పున రైతులు రైతు కూలీలతో గ్రామంలోకి కిసాన్ మోర్చా పేరు మీద కమిటీలు వేసి ఆంధ్రప్రదేశ్లో గ్రామీణ ప్రాంత నాయకులు ఎవరైతే ఉంటారో ఐదు చొప్పున వేసి ఐదు వేల గ్రామాలు ఐదు ఇంటూ ఐదు చొప్పున ఇరవై ఐదు వేల మంది గ్రామీణ ప్రాంత భారతీయ జనతా పార్టీ కార్యకర్తల నిర్మాణం చేసి ఈ గ్రామ ప్రాంతంలో పార్టీ నిర్మాణం, పార్టీ దిమ్మలు ఏదైతే ఉంటాయో పేదవాడికి అండా బీజేపీ జెండా అనే నినాదంతో కిసాన్ మోర్చా గ్రామాల్లోకి పర్యటనకు వెళ్తుంది. వెళ్ళి కిసాన్ మోర్చా ప్రతి గ్రామంలో కూడా పార్టీ దిమ్మల నిర్మాణం చేసి ఏదైతే పార్టీ ఆవిర్భావ దినోత్సవం ఏప్రిల్ ఆరో తారీఖు ఉందో ఆ రోజు కల్లా వీలైనన్ని అన్ని ఎక్కువ గ్రామాల్లో ఐదు వేలకు మించి గ్రామాల్లో గ్రామ కమిటీలు వేస్తాం. ఐదు వేల గ్రామాల్లో పార్టీ జెండాలు రెపరెపలాడించాలనే ఉచ్చే ఉద్దేశంతో నేను ఈ రాష్ట్ర పర్యటన రావటం జరిగింది. దాంట్లో భాగంగానే శ్రీకాకుళం విజయ విజయనగరం జిల్లాకు కూడా రావటం జరిగింది. ధన్యవాదాలు. పాత చట్టం పేరు మార్చడం వల్ల పెద్దగా ఏం లేదు. మీకు ఒక విషయం ఏంటంటే ఇప్పుడు వీళ్ళు చెప్పేది కూడా మీకు ఇంకొక విషయం చెప్తాను నేను.
కమ్యూనిస్టులు, కాంగ్రెస్ వాళ్ళు, ఇప్పుడు మన షర్మిలక్క ఉంది, ఇవి రాష్ట్రంలో పర్యటన చేసింది. ఎవడైనా తల్లిని భూమిని మార్చేవాడు ఎవ్వడు లేడు. సోనియా గాంధీ నీ నీ దే ఊరు అని అడిగితే ఏం చెప్పుద్ది? వాళ్ళకైనా ఇటలీలో ఫలానా ఊరు చెప్పుద్ది. కానీ షర్మిలక్క ఏం చెబుతుంది? తెలంగాణలో ఉన్న ఉన్నంతకాలం ఏం చెప్పింది ఆవిడ? నేను ఇక్కడ పుట్టా, నేను ఇక్కడ చేసుకున్నా, ఈ రాష్ట్రం నాది, తెలంగాణ బిడ్డ నేనని చెప్పి ప్రచారం చేసింది. అక్కడ చీప్ పో అనగానే ఇక్కడికి వచ్చామంటుంది, మా అమ్మ నాన్నది ఈ ఊరే, నేను ఇక్కడే పుట్టా, ఈ ఆంధ్రప్రదేశ్ నాదంటుంది. తల్లిని నువ్వు కన్న భూమిని మార్చేవాడు ఇవ్వలేరు, షర్మిలక్కకే సాధ్యమైంది అది. ఆవిడంటది ఇవాళ గాంధీ గారి పేరు మార్చారు, గాంధీ గారిని మోడీ గారు చంపారు అంటుంది. పేరు మార్చడం వల్ల కదా, పాత చట్టాన్ని మార్చారు, చట్టం మార్చ మార్చడంలో పేరు కూడా మార్చారు. అంతేగాని గాంధీ గారి కన్నా గాంధీ గారికి నిజమైన గౌరవం ఇచ్చేది ఎవరైనా అంటే నరేంద్ర మోడీ గారే. ఈ గ్రామాల అభివృద్ధి చేసేది ఎవడు మోడీ గారి ఆలోచన కాదు, గాంధీజీ గారి కన్న కలలు ఏదైతే రామరాజ్య స్థాపన ఏదైతే ఉందో దానికోసం నరేంద్ర మోడీ గారి పేరు మార్చారు తప్పితే ఆయన ఆశయాలు సాధించాలి తప్పితే పేరు ఉండటం ముఖ్యం కాదని మేమైతే అనుకుంటున్నాం.